మతం పేరుతో నిత్యం కొట్టుకొని మత ఛాందసవాదులుగా నిత్యం బ్రతుకుతున్నటువంటి ఇరాన్ కావచ్చు, సిరియా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, వాటి పరిస్థితి ఏంటి ఈరోజు? ఇరాన్ పరిస్థితి ఎంత దారుణం, పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే దారుణం అయిపోయింది. ఒక డాలర్ కోసం ఈరోజు ఇరాన్ నలభై మూడు వేల ఇరాన్కి చెందినటువంటి రియాల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక రూపాయి విలువ ఈరోజు నాలుగు వందల అరవై ఎనిమిది ఇరాన్ రియాల్స్ అయ్యింది. అంటే ఎంత దిగజారిపోయిందో చూడండి. అంటే ఇప్పుడు అక్కడ ఒక టీ తాగాలంటే నూట ఇరవై రూపాయలు, కేజీ బియ్యం కొనుక్కోవాలంటే రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు పెట్టాల్సి వస్తుంది. సగటున అక్కడ వంద డాలర్లు మాత్రమే ఒక వ్యక్తి సంపాదిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ముల్లాలు వెళ్ళిపోవాలి, మళ్ళీ తిరిగి ప్రజాస్వామ్యం కాకుండా మాకు రాచరికం కావాలి అంటున్నారు. అయతుల్లా అలీ ఖమేనీ ఆధ్వర్యంలో ఈ ఇరాన్ ఎంత దరిద్రంగా తయారయ్యిందంటే ఎక్కడ చూసినా అవినీతి, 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 అవినీతి. అలాగే మతం, ఈ ఉగ్ర సంస్థలకి డబ్బులు విపరీతంగా పోసేస్తున్నారు. ఇక అణు రియాక్టర్ల కోసం విపరీతంగా డబ్బు ఖర్చు పెడుతుంది. అక్కడ ఉన్నటువంటి మతాధికారులందరూ కూడా వాళ్ళ సొంత అకౌంట్లలోకి ప్రభుత్వ సొమ్మును తోసేస్తున్నారు. ఇక్కడ ప్రజలు నాశనం అయిపోతున్నారు. అమెరికా ఆంక్షలు, ఎటు చూసినా ఆంక్షలే. ఇలా అన్ని రకాలుగా ఇరాన్ నాశనం అయిపోయింది. మతం, మతం, మతమే. మీరు ఎన్నైనా చెప్పండి, అక్కడ మతమే. మతం కోసం కొట్టుకోవడం వల్ల ఈరోజు ఇరాన్ పరిస్థితి ఇది. అరవై శాతం ఇదే. అక్కడ హిజాబ్ ధరించాలి, హిజాబ్ ధరించకపోతే కొట్టి చంపేస్తున్నారు అమ్మాయిల్ని, అంత మూర్ఖులు వాళ్ళు. కానీ ఈరోజు తినడానికి తిండి లేదని రోడ్డు మీదకి వచ్చినటువంటి ప్రజలకు మాత్రం ఒక పూట తినడానికి కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. అయినా ఇప్పటికీ కూడా హిజాబ్ విషయంలోనే చాలామంది మాట్లాడుతున్నారు. అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. కాబట్టి మత రాజకీయాలు చేసేటటువంటి ఏ దేశం కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు దుబాయ్ మతం వదిలేసింది, ఖతర్ వదిలేస్తుంది, సౌదీ అరేబియా. ఈరోజు ఆ దేశాలన్నీ చూస్తే ఎంత అభివృద్ధి చెంది ఉన్నాయి. ఎందుకు అంటే అవి మతం అనే పేరును వదిలేసాయి. కాకపోతే ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్, అలాగే ఉగ్ర సంస్థలు, ఈ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర సంస్థలకి సౌదీ అరేబియా ఫండింగ్ చేస్తుంది. తన దేశంలోకి మాత్రం మతాన్ని తీసుకురాదు. కానీ అక్కడ చూడండి, మళ్ళీ మక్కా ఉన్నది అక్కడే. ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలందరూ వెళ్ళాలనే కోరిక కలిగినటువంటి ప్రాంతం ఏదంటే మక్కా. అలాంటి మక్కా ఉన్నటువంటి సౌదీ అరేబియా కూడా మతాన్ని వదిలేసి అది ఉగ్రవాదం కోసం అయితే పోరాడుతుంది, కానీ దాని దేశంలోకి మాత్రం మతాన్ని తీసుకురానివ్వడం లేదు. అలాగనే అక్కడ రూల్స్ అన్ని కూడా మతాల పరంగా ఉంటాయి. కాకపోతే వీళ్ళలాగా కొట్టుకు చావరు. మతం వదిలేస్తే ఎంత అభివృద్ధి సాధిస్తామో అందరూ చూస్తున్నారు. కానీ ఈ రోజు మన దేశంలో కూడా మతం, మతం, మతం ఉన్నాయి. కానీ మన రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు నేను నిర్భయంగా చెప్పేస్తున్నాను, బీజేపీ మత రాజకీయం చేయడం లేదు. మీరు అనుకుంటున్నారు మత రాజకీయం అని, అది మత రాజకీయం కాదు, ధర్మ రాజకీయం. ఎవడైతే మతాల పేరుతో ఈరోజు ఈ దేశంలో చొరబడ్డారో వాళ్ళు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు మతాల పేరుతో. ఆ వెధవల మీద పోరాటమే తప్ప మనది ఎప్పుడు కూడా మత రాజకీయం కాదు, గుర్తుపెట్టుకోండి. హిందూ మతం అనడమే పెద్ద తప్పు. మనం మనమే చెప్పించు కొట్టుకోవాలి. వాళ్ళు ఏదో మతం అన్నారని మనం మతం అంటున్నాం. మన ధర్మాన్ని మనం కాపాడుకుంటున్నాం. మన ధర్మము మనది మతం కాదు. ఈ మతం అనే పేరు పుట్టిందే కేవలం రెండు వేల సంవత్సరాల క్రితం. అంతవరకు మనం మతం అనే పేరే వినలేదు. మనదేంటి ధర్మం, సనాతన ధర్మం. దానికోసం మాత్రమే మనం పోరాడుతున్నాం.